ఆర్మూరు పట్టణంలో గల లిల్లీపుట్ పాఠశాల విద్యార్థులు అబాకస్లో స్టేట్ లెవెల్లో ఎంపికయ్యారు. లిల్లీపుట్ పాఠశాల విద్యార్థులు అబాకస్ లో సత్తా చాటారు. ఈ కార్యక్రమంలో భాగంగా పాఠశాలలో జిల్లా స్థాయిలో అబాకస్ పరీక్షల్లో ఆరాధ్య, హేమంత్, శిరీష్, శ్రీనిత, హరిణి, శ్రేష్ఠ, శబరీష్ జిల్లా స్థాయిలో ఎంపికయ్యారు. నిజామాబాద్ లో DO Durgaprasad ఉత్తీర్ణులైన వారికి సర్టిఫికెట్లు, బహుమతులు అందజేశారు. ఇందులో హేమంత్, శిరీష్ స్టేట్ లెవెల్లో ఎంపికయ్యారు. పాఠశాల కరెస్పాండెంట్ రామకృష్ణ పాల్గొని మాట్లాడుతూ తమ పాఠశాలలోని విద్యార్థి హేమంత్, శిరీష్ స్టేట్ లెవెల్ కు సెలెక్ట్ కావడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఉపాధ్యాయురాలు సృజన మాట్లాడుతూ విద్యార్థులు 5 నిమిషాలు 50 లెక్కలు ధారాళంగా చేయడం ఎంతో సంతోషంగా ఉందని, తమ విద్యార్థి హేమంత్, శిరీష్ స్టేట్ లెవెల్లో వెళ్లడం చాలా ఆనందంగా ఉందన్నారు. సెలెక్ట్ అయిన విద్యార్థులందరికీ సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ దాసు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
స్టిక్లు 10 ఉంటాయి. అంటే రైతులకు అనుకూలంగా ఉండాలి వాళ్ళకు.
ఇదంతా ఫిక్స్ చేయడానికి.
అవును సార్. IT కూడా చేసుకోవచ్చు. IT కిందికి పైకి చేసుకోవచ్చు సార్. ఇక అది మనం ఇష్టం ఉన్నంత చేసుకోవచ్చు సార్.
ఇదంతా
100 మీటర్ల వరకు పైపు కెపాసిటీ, మోటార్ కెపాసిటీ ప్రెస్సింగ్ చేస్తూనే ఉంటారు. ఎంత అయినా చేసుకోవచ్చు మనం.